Hi friends, welcome to my channel Lakshmi Raj cooking and vlogs. ఈరోజు అయితే ఉల్లాకు ఇంకా కోడిగుడ్ల వేపుడు చేయబోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు ఉల్లాకు అనేది తీసుకొని నీట్గా మట్టి ఏమి లేకుండా క్లీన్ చేసుకొని కడిగి ఇలా సన్నగా తురుముకున్నాను. ఇప్పుడు వంట ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కడాయి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము కడిగి ఉంచుకున్న ఉల్లాకు తరుగు అనేది వేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ అనేది medium to low flame adjust చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. లేదంటే ఇది చాలా డెలికేట్గా ఉంటుంది కదా, మాడిపోయే అవకాశం ఉంటుంది. ఓకేనా, ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ ఉల్లాకి ఒక 8 ఎగ్స్ దాకా తీసుకున్నాను. చూసారా, ఒక 5 మినిట్స్ తర్వాత కాస్త మగ్గింది. నేను మరి ఇంకొక 5 మినిట్స్ దాకా కుక్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మరి కాస్త సేపు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారా, బాగా మగ్గిపోయింది. లో ఫ్లేమ్ పెట్టుకుంటే ఏంటంటే మాడిపోకుండా బాగా వస్తుంది. చూసారా, మాడిపోలేదు అసలుకి. ఇక్కడ ఎగ్స్ని నేను ముందుగా ఒక చిన్న ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు గుడ్ల సొన అంతా ఒకటేసారి కడాయిలోకి వేసుకుంటున్నాను. గుడ్లు వేసుకున్న తర్వాత ఒక 5 to 10 minutes ఉడకనివ్వాలి.
ఎగ్స్ అనేది బాగా ఉడికాయి, నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం, తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ఎగ్కి పట్టేలా ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ అనేది ఉడకనివ్వాలి. చూసారా ఫ్రెండ్స్, అన్ని మసాలాలు ఎలా బాగా ఫ్రై అయ్యాయో. మనకి ఎలా తెలుస్తుందంటే ఇట్లా కొంచెం నూనె అనేది వదులుతుంది కదా కర్రీలో నుంచి, అప్పుడైతే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టని అర్థం. ఓకేనా ఫ్రెండ్స్?